ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి కూడా నీకున్న దాంట్లో 1% కూడా లేదు. అంత గౌరవప్రదంగా పరిపాలన చేశాడు. ప్రజల పట్ల అంత సహృదయంతో ఉన్నాడు. నీకెక్కడి నుంచి వచ్చింది? నీది ఎవరి జీన్స్ నాయనా తెలియదు. ఇక్కడ ఒక మహిళ గెలిచింది. మహిళ అంటే నీకు లెక్కలేదు. అదేదో ఎన్నికల చట్టం ప్రకారం మహిళను నిలబెట్టాలి కాబట్టి మహిళను నిలబెట్టావు, కానీ నువ్వు మహిళ అనే పదానికే మీరు గౌరవం ఇవ్వలేనటువంటి వాళ్ళు. గౌరవం ఇవ్వగలిగిన వాడివి అయి ఉంటే ఇవాళ వైఎస్ విజయలక్ష్మి గారి పరిస్థితి ఇంత దయనీయంగా ఉండదు. మాకందరికీ తెలిసిన ఆమె. ఇవాళ వైఎస్ షర్మిల గారి పరిస్థితి అంత దయనీయంగా ఉండదు. తండ్రిని కోల్పోయి ఆ ఆడబిడ్డ తండ్రిని అడ్డం పెట్టుకుని ఎన్నికలు చేసి రాజకీయాల్లో గెలిచిన నువ్వు ఇవాళ ఆ ఆడబిడ్డ పరిస్థితిని చూస్తే ఈ రాష్ట్ర మహిళలందరూ ఏంటి పరిస్థితి, ఈ కుటుంబంలో మహిళలకు ఎందుకు ఈ దయనీయమైన స్థితి అని ఇవాళ అందరూ ఆలోచన చేస్తూ ఉంటే, నువ్వు ఒక మహిళ గెలిస్తే నీ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా చేసింది ఆ మహిళని. ఆ మహిళ మీద దుర్భాషలాడడం, దుర్మార్గం చేయడం ఇది సబబేనా అని అడుగుతున్నా. ఇది మర్యాదస్తుల పనేనా? రాజకీయాల్లో విలువలు తెలిసిన నాయకులేనా మీరు? కనీసం సాంప్రదాయాలకి మర్యాదలకి గౌరవం ఇవ్వండి, లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకోండి. నేను ముందే చెప్పాను మీకు, ఫ్రస్ట్రేషన్ పీక్కు పోయి చిన్న మొదటి చితికి పిచ్చెక్కి వ్యవహరిస్తున్నారు తప్ప వైసీపీ నాయకులు వేరొకటి కాదు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు, రాజకీయ ప్రక్రియకు సూట్గాడు, అతను ఎందుకు దీనిలో పనికి రారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు గెలిచినటువంటి తెలుగుదేశం కూటమి అభ్యర్థులు ఒంటిమిట్ట కానీ పులివెందులలో గెలిచిన మహిళలకి ఇద్దరికి కూడా, వారిద్దరికీ మరి ఒంటిమిట్టలో గెలిచిన అభ్యర్థికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఇదే రిపీట్ అవుద్ది, వేరే ఏమి రిజల్ట్ ఉండదు, ఇదే రిపీట్ అవుద్ది. రాష్ట్రం అంతా కూడా 100కి 100% కూటమి నాయకులు గెలుచుకుంటారు స్థానిక సంస్థలు. ప్రజలకు మా పట్ల విశ్వాసం ఉంది, ప్రజలకు మా పట్ల ఒక నమ్మకం ఉంది. ఈ రాష్ట్రంలో సుపరిపాలన ఇవ్వగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో కూటమి నాయకత్వం అనేది ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి రేపు స్థానిక సంస్థల్లో కూడా ఇదే జరగద్ది. నిన్న బహుశా ఆయన ఎక్కడో మాట్లాడుతూ రేపు వస్తుంది కదా స్థానిక సంస్థలను, వస్తుంది, రాకుండా ఎందుకు ఉంటుంది? 5 సంవత్సరాలకు ఒకసారి ఈ ప్రక్రియ జరగాలి, జరుగుతుంది. జరిగిన నేటి పులివెందుల ఒంటిమిట్ట రిజల్టే రేపు రాష్ట్రం అంతా కూడా ఉంటుంది అని చెప్పి ఒక విశ్వాసంతో కూడిన నమ్మకం తెలిసినటువంటి వ్యక్తులుగా మా పార్టీలో, మా కూటమిలో మేమందరం ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి అసభ్యకరమైనటువంటి పదజాలం వాడే నీకు రాజకీయాల్లో ఉండతగవు అని చెప్పి మరొకసారి ఆయనకి మరి విజ్ఞప్తి చేయాలన్నా కూడా అది పెద్ద పదం. నీకు బుద్ధి చెప్పాలంటే మేము తప్పు చేసిన వాళ్ళం అవుతాం, ఆయన విజ్ఞతకే వదిలేస్తుంది. ధన్యవాదాలు. పులివెందుల ఎన్నిక కూటమి నాయకత్వంలోని సుపరిపాలన మీద ఎన్నిక జరిగింది. ఎన్నిక ప్రక్రియలో అనేక రకాలుగా అనేక విషయాలు అందులో కలుస్తూ ఉంటాయి. అందులో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన సందర్భం, హత్య చేసినటువంటి వ్యక్తి, చేయించినటువంటి వ్యక్తి వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే దాదాపు 7 సంవత్సరాలు, 6.5 సంవత్సరం అయింది ఇప్పటికీ వాళ్ళు భరించారయ్యా ఆ పులివెందుల ప్రజలు. ఇంకా ఎక్కడ భరిస్తారు పాపం. వాళ్ళ కళ్ళ ముందు జరిగినటువంటి ఆ దుర్మార్గాన్ని చూశారు, ఆ ఆడబిడ్డ యొక్క బాధను చూస్తున్నారు, ఆ కుటుంబం పడే వేదన చూస్తున్నారు ఆ ప్రజలు. అందుకనే కడప జిల్లాలో ఇవాళ ఇంతటి తిరుగుబాటు, ఇంతటి ప్రజా వ్యతిరేకతని కూడగట్టుకున్నారు వాళ్ళు. ప్రజల పట్ల ప్రజా విశ్వాసం ఇవాళ కూటమి నాయకత్వానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వడానికి కారణం రాజకీయాల్లో, ఎన్నికల్లో జరిగే అనేక కార్యక్రమాల్లో అది కూడా భాగమే, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కూడా.